ప్రజాస్వామ్య విద్యా సంఘం పీడిఎస్గా ఈరోజు లగచర్లలోని రైతాంగాన్ని కలిసి పరామర్శిస్తున్న క్రమంలో పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి మమ్మల్ని ఈరోజు పోలీస్ స్టేషన్లో పెడుతున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పీడిఎస్ విద్యార్థి నాయకుల్ని చాలా పెద్ద ఎత్తున అరెస్ట్ చేశారు. అట్లనే మమ్మల్ని లగచర్ల పోకుండా చేవెళ్ల నుంచి మోయినాబాద్, మోయినాబాద్ చేవెళ్ల, మన్నెగూడ, పరిగి దాకా పెద్ద ఎత్తున పోలీస్ చెక్ పోస్టులు పెట్టి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. అంటే మేము తెలంగాణలో లేవా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున చెక్ పోస్టులు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేమేం రౌడీలం కాదు, దొంగలం కాదు, లేకపోతే సంఘ విద్రోహ శక్తులం కాదు. ఈరోజు మేము పేద గిరిజన రైతాంగం సంబంధించినటువంటి వాళ్ళ బాధల్ని వినటానికి, వాళ్ళు పరామర్శించకపోవడానికి కూడా పో పోకుండా మమ్మల్ని అడ్డుకోవడం అనేది సరైనది కాదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని ఏడో గ్యారంటీగా ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం కూడా దాన్ని గుర్తు చేసుకొని మాకు ఇప్పటికైనా రైతులు కలవడానికి అవకాశం ఇవ్వాలి, మేము వాళ్ళ బాధలు వింటాం, వాళ్ళని పరామర్శిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. లేక లేకపోతే ఇంతే అరెస్ట్ని కొనసాగిస్తే మాత్రం పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి యువజన ప్రజా సంఘాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అక్రమ అరెస్టులను ఖండించండి, అక్రమ అరెస్టులు ఖండించండి, ఖండించండి, అక్రమ అరెస్టులు ఖండించండి.